హాయ్ గైస్ అందరికీ, మీరు చూస్తున్న ఇల్లు వచ్చేసి టూ బిహెచ్కే ప్లానింగ్ తోటి నార్త్ ఫేసింగ్లో అయితే కట్టడం జరిగింది. ఇల్లు వచ్చేసి చాలా బాగుంటుంది గైస్. అదేవిధంగా ఈ హౌస్ వచ్చేసి one thirty five yards north facing అండి. సో అదేవిధంగా ఈ హౌస్ ఎక్కడ ఉంది, అదేవిధంగా ప్రైస్ ఎంత అనేది మీకు క్లియర్గా లాస్ట్ వరకు చెప్పడం జరుగుతుంది. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా ఒకవేళ ఈ ఇల్లు నచ్చినట్లయితే తప్పకుండా పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. అదేవిధంగా లేకుంటే డిస్క్రిప్షన్లో కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది నెంబర్ వచ్చేసి. ఆ నెంబర్కి కాల్ చేసి డైరెక్ట్ సైట్ విజిట్కి రావచ్చు. No brokerage charges, no commission అండి. డైరెక్ట్ నెంబర్కి కాల్ చేసి మీరు సైట్కి వచ్చినట్లయితే మీకు క్లియర్గా అయితే చూపించడం జరుగుతుంది. సో వీడియో మాత్రం తప్పకుండా లాస్ట్ వరకు అయితే చూడండి గైస్. నమస్తే ఫ్రెండ్స్ అందరికీ, మీరు చూస్తున్న ఇల్లు వచ్చేసి మంచి ఎలివేషన్తో అయితే కట్టడం జరిగింది. ఇల్లు వచ్చేసి మంచి స్క్వేర్లో అయితే ఉంటుంది గైస్. ఇల్లు వచ్చేసి చాలా బాగుంటుంది. అదేవిధంగా మంచి వ్యూలో అయితే ఉండడం జరుగుతుంది. సో వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి గైస్. మీరు క్లియర్గా చూసుకోవచ్చు. ఎలివేషన్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా చాలా మంచిగా ఒక విల్లా టైప్లో అయితే చేయడం జరిగింది గైస్. మీరు చూసుకోవచ్చు క్లియర్గా వచ్చేసి. ఇప్పుడు వచ్చేసి మీరు పార్కింగ్ కూడా చూసుకోవచ్చండి. పార్కింగ్ కూడా చాలా పెద్దగా స్పేసియస్గా అయితే రావడం జరిగింది. మీరు క్లియర్గా చూసుకోవచ్చు. ఈ హౌస్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ హౌస్ అండి. సో మీకు ఫ్లోరింగ్ వచ్చేసి కింద పార్కింగ్లో టోటల్ కూడా మంచి టైల్స్ అయితే వేయడం జరిగింది. మీరు క్లియర్గా చూసుకోవచ్చు. ఈ హౌస్కి వచ్చేసి ఇండిపెండెంట్ బోరు, సంపు, అదేవిధంగా పైన వాటర్ ట్యాంక్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మీరు క్లియర్గా చూసుకోవచ్చు. హౌస్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ హౌస్ అండి. ఇప్పుడు వచ్చేసి మనము స్టెప్స్ చూసుకున్నట్లయితే స్టెప్స్కి వచ్చేసి సైడ్కి రీలింగ్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు క్లియర్గా చూసుకోవచ్చు. ఇవి వచ్చేసి స్టీల్ రీలింగ్ అండి. ఇవి వచ్చేసి దాంతోపాటు పక్కకు చిన్న మనకు సింక్ కూడా ఇవ్వడం జరిగింది గైస్. మీరు క్లియర్గా చూసుకోవచ్చు. మీరు ఇక్కడ వచ్చేసి అదేవిధంగా చుట్టూ కూడా మీకు సెట్ బ్యాక్ కూడా ఇవ్వడం జరిగింది. మీరు క్లియర్గా చూసుకోవచ్చు. సింక్ దాంతోపాటు చుట్టూ సెట్ బ్యాక్ కూడా ఇవ్వడం జరిగింది. మీరు క్లియర్గా వచ్చేసి మనము ఫైండ్ అవుట్ చేయొచ్చండి. ఇక మనం వాస్తు ప్రకారంగా చూసుకున్నట్లయితే మీకు చుట్టూ కూడా సెట్ బ్యాక్ అయితే కంపల్సరీ ఉండాలండి. నార్త్, ఈస్ట్, వెస్ట్, సౌత్ వచ్చేసి. అదేవిధంగా ఈ హౌస్కి వచ్చేసి చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇవ్వడం అయితే జరిగింది. సౌత్ వెస్ట్ వచ్చేసి టూ ఫీట్స్ సిక్స్ ఇంచెస్, దాంతోపాటు నార్త్ సైడ్ వచ్చేసి ఫోర్ ఫీట్స్ అయితే. అదేవిధంగా మనకు ఈస్ట్ సైడ్ వచ్చేసి కొంచెం పార్కింగ్ కూడా చాలా పెద్దగా స్పేస్గా అయితే ఇవ్వడం జరిగింది. మీరు క్లియర్గా చూసుకోవచ్చు. డోర్ కూడా చాలా మంచి ఎక్సలెంట్గా అయితే ఉంటుంది గైస్. ఫ్రేమ్ వచ్చేసి మీరు చూసుకోవచ్చు క్లియర్గా. దాంతోపాటు పక్క కూడా టోటల్ కూడా మీకు టైల్స్ అయితే ఎలివేషన్ టైల్ అయితే వేయడం జరిగింది. మనకు స్టెప్స్కి వచ్చేసి గ్రానైట్ అయితే బిగించడం జరిగింది గైస్. మీరు చూసుకోవచ్చు.
ఒక్కసారి వచ్చేసి మనము హాల్ చూసుకున్నట్లయితే హాల్లో వచ్చేసి టోటల్ కూడా ఫ్లోరింగ్ వచ్చేసి టైల్స్ అయితే వేయడం జరిగింది. మీరు ఫాల్ సీలింగ్ చూసుకున్నట్లయితే మంచి డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మీకు రూప్ లైట్స్ కూడా వేయడం జరిగింది. మీరు క్లియర్గా వచ్చేసి మీరు చూసుకోవచ్చు. హాల్ కూడా చాలా పెద్దగా స్పేసియస్గా అయితే రావడం జరిగింది గైస్. మీరు క్లియర్గా చూడొచ్చు. మీకు స్ట్రక్చర్ కూడా మంచిగా సపరేట్ సపరేట్ మీకు వాల్కి వచ్చేసి మంచి ఏషియన్ రాయల్ పెయింట్ అయితే మంచి స్ట్రక్చర్లో అయితే వేయడం జరిగింది. చాలా మంచిగా అయితే ఉంటుంది గైస్. లుకింగ్ వచ్చేసి మీరు క్లియర్గా చూడొచ్చు. మీరు కిచెన్ చూసుకున్నట్లయితే కిచెన్లో కూడా మీకు పక్కకు వచ్చేసి చిన్నగా మీకు టెంపుల్ రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. పూజా గది ఇవ్వడం జరిగింది గైస్. పూజా గదిలో వచ్చేసి మంచి టైల్స్ అయితే వాడడం జరిగింది వాల్కి వచ్చేసి మీరు క్లియర్గా చూసుకోవచ్చు. అదేవిధంగా మీకు కిచెన్ చూసుకున్నట్లయితే కిచెన్ కూడా చాలా పెద్దగా మంచిగా అయితే రావడం జరిగింది. మీరు క్లియర్గా వచ్చేసి చూడొచ్చండి. సో మీకు టైల్స్ కూడా వాల్ టైల్స్ వచ్చేసి చాలా మంచిగా అయితే వేయడం జరిగింది. మీరు క్లియర్గా చూసుకోవచ్చు. అదేవిధంగా మీకు ఇక్కడ ట్యాబ్లు వచ్చేసి అన్ని స్టీల్వి అయితే వేయడం జరిగింది గైస్. మీరు క్లియర్గా చూసుకోవచ్చు. ఒకసారి వచ్చేసి మీరు క్లియర్గా వచ్చేసి కిచెన్ వ్యూ కూడా చూసుకోండి, చాలా మంచిగా ఉంటుంది గైస్. మీరు క్లియర్గా చూసుకోవచ్చు. ఇన్సైడ్ వచ్చేసి చాలా బాగుంటుంది గైస్. చాలా క్లియర్గా అయితే వర్క్ అయితే చేయడం జరిగింది. మీరు క్లియర్గా చూసుకోవచ్చు. ప్రతి ఒక్కటి కూడా మీరు క్లియర్గా అయితే చూడండి గైస్. హౌస్లో వచ్చేసి కింద ఫ్లోరింగ్ వచ్చేసి టోటల్ టైల్ అయితే వాడడం జరిగింది గైస్. మీరు క్లియర్గా చూసుకోవచ్చు. మీరు హాల్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా మీకు టోటల్ కూడా ఫ్లోరింగ్కి టైల్స్ అయితే వేయడం జరిగింది. దాంతోపాటు మంచి రాయల్ ఏషియన్ పెయింట్ అయితే వాడడం జరిగింది గైస్. మీరు క్లియర్గా చూసుకోవచ్చు. మీకు వాష్రూమ్ వచ్చేసి మీరు క్లియర్గా చూసుకోవచ్చు. అదేవిధంగా మీరు ఇక్కడ హాల్ దాంతోపాటు చిల్డ్రన్ బెడ్రూమ్కి వచ్చేసి ఒక కామన్ టాయిలెట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇండియన్ టాయిలెట్ అయితే ఇవ్వడం జరిగింది గైస్. మీరు చూసుకోవచ్చు క్లియర్గా, చాలా పెద్దగా స్పేసియస్గా అయితే ఉంటుంది గైస్. ఇది వచ్చేసి చిల్డ్రన్ చిల్డ్రన్ బెడ్రూమ్. అదేవిధంగా హాల్కి వచ్చేసి కామన్ అయితే ఉంటుంది గైస్. డోర్లు వచ్చేసి మంచి టాటా డోర్లు అయితే వాడడం జరిగింది. మీరు క్లియర్గా చూసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి మనము మాస్టర్ బెడ్రూమ్లో అయితే ఉన్నామండి. సో మీరు క్లియర్గా చూసుకోవచ్చు. మాస్టర్ బెడ్రూమ్లో వచ్చేసి ఒక వాల్కి వచ్చేసి రాయల్ ఏషియన్ పెయింట్ అయితే వాడడం జరిగింది గైస్. మనకు వచ్చేసి స్ట్రక్చర్లో వచ్చేసి మీరు క్లియర్గా చూసుకోవచ్చు.
మంచి డిజైన్లో అయితే వేయడం జరిగింది. దాంతోపాటు మీరు క్లియర్గా చూసుకోవచ్చు. అదేవిధంగా ఈ మాస్టర్ బెడ్రూమ్లో వచ్చేసి అటాచ్డ్ టాయిలెట్ అయితే ఇవ్వడం జరిగింది గైస్. టాయిలెట్ వచ్చేసి మీకు వెస్టర్న్ టాయిలెట్ అయితే ఇక్కడ వేయడం జరిగింది. మీరు ఫాల్ సీలింగ్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా చాలా మంచిగా క్లియర్గా అయితే ఉంటుంది గైస్. వర్క్ వచ్చేసి మీరు క్లియర్గా చూసుకోవచ్చు. టాయిలెట్ కూడా అన్నీ కూడాను. ఇప్పుడు వచ్చేసి మనము చిల్డ్రన్ బెడ్రూమ్లో అయితే వెళ్తున్నామండి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్కి వచ్చేసి మీకు పక్కన వచ్చేసి అటాచ్డ్ టాయిలెట్ కాకుండా మీకు కామన్ అయితే వేయడం జరిగింది. అదేవిధంగా మీకు చిల్డ్రన్ బెడ్రూమ్కి హాల్ను వచ్చేసి మీరు క్లియర్గా చూసుకోవచ్చు. చిల్డ్రన్ బెడ్రూమ్లో వచ్చేసి మంచి డిజైన్లో మీకు ఇక్కడ వాల్కి మంచి స్ట్రక్చర్ కూడా తీయడం జరిగింది గైస్. మీరు క్లియర్గా చూసుకోవచ్చు. చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఫాల్ సీలింగ్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా చాలా మంచిగా ఎక్సలెంట్గా అయితే చేయడం జరిగింది గైస్. మీరు క్లియర్గా చూసుకోవచ్చు వీడియోలో వచ్చేసి. సో చాలా మంచిగా అంటే అందంగా అయితే బ్యూటిఫుల్గా అయితే కనిపించడం జరుగుతుంది గైస్. మీరు క్లియర్గా చూసుకోవచ్చు. అదేవిధంగా ఈ హౌస్ వచ్చేసి మీకు mahabubnagar పట్టణంలో అయితే ఉంటుంది గైస్. ఈ హౌస్కి వచ్చేసి కోట్ చేస్తున్న ప్రైస్ వచ్చేసి fifty five lakhs negotiable price అండి. చాలా వరకు తగ్గించడం కూడా జరుగుతుంది. ఇది mahabubnagar పట్టణంలో అయితే ఉంటుంది గైస్. ఈ హౌస్ పైన మీకు ఎయిటీ పర్సెంట్ లోన్ అయితే రావడం జరుగుతుంది. అన్ని డాక్యుమెంట్లు కూడా క్లియర్గా అయితే ఉంటాయండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి, లేకుంటే మీకు డిస్క్రిప్షన్లో నెంబర్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేసి సైట్కి రావచ్చు. ఎలాంటి బ్రోకరేజ్ చార్జెస్, నో కమిషన్ అండి. సో డైరెక్ట్ కాల్ చేసి సైట్కి రాగలరు ఇల్లు నచ్చినట్లయితే. Thank you, thank you everyone.